దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు శిలువ మీద నుంచి పలికినటువంటి ఆరవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనంలో ఈ మాట మనం చదువుతాం. సమాప్తమైనది అనేటువంటి మాటను మనము అక్కడ చదువుతూ ఉంటున్నాం. యేసు ప్రభు వారు ఈ లోకమునకు వచ్చినటువంటి తన పని సంపూర్తి చేసి చివరికి ఆయన శిలువలో ఆ యొక్క రక్షణ కార్యాన్ని సంపూర్తి చేసి ఈ మాట పలుకుతూ ఉంటున్నట్లు గమనిస్తూ ఉంటున్నాం. గ్రీక్లో ఈ పదానికి వాడబడినటువంటి ఆ పదం ఏంటంటే టెట్లెస్టాయ్ అని చెప్పి వాడబడుతుంది. టెట్లెస్టాయ్ అనేటువంటి అంటే సంపూర్తిగా చెల్లించబడింది, లేకపోతే సంపూర్తి అయినది అనేటువంటి పదం. వాస్తవానికి ఈ పదం ఎప్పుడు వాడతారు అని అంటే, ఎవరైనా ఒక యజమాని కింద ఒక పని చేసేటువంటి వాడు ఉంటున్నప్పుడు ఆ యజమాని అతనికి ఆ పని చేసేటువంటి వానికి ఏదైనా ఒక పని అప్పగించినప్పుడు వాడు సంపూర్తిగా దాన్ని చేసి చివరికి టెట్లెస్టాయ్ అంటాడు అనమాట. అంటే గ్రీకులో ఆ పదం వాడబడింది. వాస్తవానికి టెట్లెస్టాయ్ అని అంటే వాని ఉద్దేశంలో ఏంటంటే, అయ్యా మీరు చెప్పినటువంటి పనిని నేను పూర్తిగా చేసేసానయ్యా అని చెప్పటం అన్నమాట. కాబట్టి యేసు ప్రభు వారికి అప్పగించిన పని ఏంటి ఇక్కడ అనేది మనం చూసినప్పుడు, ఆయన మానవుని యొక్క రక్షణ కార్యాన్ని దేవుడు ఆయనకు అప్పగించినట్టు చూస్తాం. అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు ఆయన లోకానికి వచ్చాడు. అందుకని యేసు ప్రభు వారు సమాప్తమైనది అన్నాడు అంటే, అయ్యా నీ చిత్తాన్ని నేను నెరవేర్చి నీ పనిని నేను సమాప్తి చేశాను అని. తర్వాత లేఖనములను నెరవేర్చడం కూడా సమాప్తి చేశాడు. అంటే ఆయనను గురించి రాయబడినటువంటి లేఖనాలన్నీ నెరవేరినాయి. తర్వాత ఆయన ఈ లోకంలో మానవుని కొరకు శ్రమ పడాల్సిందంతా కూడా ఆయన శ్రమపడి ఇంకా శ్రమలకు కూడా సమాప్తి చెప్పినట్టు మనం చూస్తాం.
అదేవిధంగా మరి ఆయన ఎడల చాలామంది శత్రుత్వాన్ని పెంచుకున్నారు యూదులు. ఆ యొక్క శత్రుత్వానికి కూడా సమాప్తి చెప్పాడన్నమాట. ఇప్పుడు ఆయన అందరి ఎడల, ఆయన అందరికి కూడా ఒక రక్షకుడు. ఇప్పుడు మనం చూస్తాం, ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి ఆ సైనికుల్లో కూడా చాలామంది ఆయన యొక్క మాటలను విని ఈయన నిజంగా దేవుని కుమారుడు అని చెప్పిన సందర్భాన్ని చూస్తాం. తర్వాత మానవుని యొక్క విమోచన కార్యం సమాప్తి అయినది అనేది కూడా ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. మానవుని యొక్క విమోచన కార్యము అని అంటే ఏదైనా ఒక వ్యక్తిని మనం విమోచించాలి అంటే, ఒకరి దగ్గర బానిసగా ఉంటున్నటువంటి వాడిని విడిపించాలి అని అంటే కొంత వెల చెల్లించాలని. ఆ వెల చెల్లించటానికి యేసుప్రభు వారు సంపూర్ణంగా తన యొక్క రక్తము అనేటువంటి, తన ప్రాణము అనేటువంటి దాన్ని చెల్లించి మానవుని విడిపించినట్టు చూస్తున్నాం. మానవుడు అని అంటే కేవలం క్రైస్తవులే కాదు, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్నటువంటి మానవులందరి నిమిత్తము ఆయన శిలువలో మరణించాడు. ఆయన యొక్క రక్షణ కార్యాన్ని సంపూర్తి చేశాడు. ఆయన యొక్క విమోచన కార్యాన్ని సంపూర్తి చేశాడు. ఆయన ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు అని అంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది అని మనము తిమోతి పత్రికలో మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 15వ వచనంలో చదువుతాం మనం. యేసు ప్రభు వారు ఎందుకు వచ్చాడు ఈ లోకంలోనికి అంటే పాపులను రక్షించడానికి. యేసు ప్రభు వారు ఏమని ప్రకటించాడు మరి? మార్కు సువార్త మొదటి అధ్యాయం 38వ వచనంలో చూస్తే ఆయన ఇదిగో దేవుని రాజ్యము సమీపించినది, మారు మనసు పొంది సువార్తను నమ్మండి, కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు సువార్తను నమ్మండి. అంటే ఆయన మారు మనసును గురించి ప్రకటిస్తూ వచ్చాడు. పాపులను రక్షించుటకు వచ్చాడు, మారు మనసును గురించి ప్రకటించడానికి వచ్చాడు ఆయన. సో ఈ కార్యములన్నీ కూడా సమాప్తి అయినాయి అన్నమాట. ఆయన ఉన్న కాలంలో ఆయన 3.5 సంవత్సరాలు అనేక ప్రాంతాలు తిరిగి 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 ఆయన సువార్తను ప్రకటించినట్టు చూస్తాం. మానవ జీవిత మార్పు కొరకు ఆయన ఎంతగానో ప్రయాసపడినట్టు చూస్తాం. తర్వాత మరి ఆయన శిలువ మీద ఎందుకు రక్తాన్ని చిందించాడు అంటే రక్తము చిందించకుండా పాప క్షమాపణ లేదు. అది పశువుల రక్తం కాదు, జంతువుల రక్తం కాదు.
ఎవరి రక్తం మరి? పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు రక్తము చిందించబడాలి. అది ముందుగానే చెప్పబడింది, రక్తము చిందించకుండా పాపక్షమాపణ లేదు అనేటువంటి. సో యోహాన్ అందుకనే రాస్తాడు మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 7వ వచనంలో, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయునని. కాబట్టి ఆయన సంపూర్ణంగా తనకు అప్పగించినటువంటి పనిని ఆయన నెరవేర్చాడు. అందుకనే ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేసేటప్పుడు యోహాను సువార్త 17వ అధ్యాయంలో 4వ వచనంలో అంటాడు, అయ్యా, ఈ భూమి మీద నీవు నాకు అప్పగించినటువంటి పనిని సంపూర్తిగా నెరవేర్చి నిన్ను మహిమపరిచాను అని అంటాడు. సో దేవుని బిడ్డలారా, ఆ యేసు ప్రభువారు దేవుడు తనకు అప్పగించినటువంటి పనిని పరిపూర్ణంగా నెరవేర్చి దేవునికి మహిమకరముగా నెరవేర్చి దానికి సమాప్తి పలికాడు అనేది అర్థం చేసుకుంటున్నాం. సో మనం ఏం నేర్చుకుంటున్నాం ఈ యొక్క మాట ద్వారా అంటే, యేసు ప్రభు వారు మరి తనకు అప్పగించిన పనిని దేవునికి మహిమకరంగా చేశాడు, సంపూర్తిగా చేశాడు. ఈ సమయంలో మనం కూడా దేవుడు మనకు అప్పగించినటువంటి పని, ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక భర్తగా, ఒక భార్యగా, పిల్లలుగా మనకి కొన్ని పనులు అప్పగించాడు. వీటిని మనము సంపూర్తిగా నెరవేర్చవలసిన వారు. అనగా తల్లిదండ్రులు పిల్లలను దైవభక్తిలో పెంచవలసినటువంటి బాధ్యత ఉంటుంది. పిల్లలు దేవుడిచ్చు బహుమానాలు అని అంటున్నప్పుడు దేవునికి మహిమకరంగా వారిని పెంచవలసినటువంటి వారంగా ఉంటున్నాము. కాబట్టి మనము సంపూర్తిగా నెరవేర్చవలసిన వారంగా ఉంటున్నాం. యేసు ప్రభు వారు కానా అనేటువంటి వివాహంలో, కానా ఊర్లో జరిగిన వివాహంలో ఆయన నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి పనివారికి ఆ బాణలు నీటితో నింపండి అని అన్నాడు అనమాట. ఆ యొక్క పనివారు ఏం చేశాడంటే అంచుల మట్టుకు నింపారు అని రాయబడింది. అంటే వారికి అప్పగించిన పనిని వాళ్ళు పరిపూర్ణంగా చేశారు. మనం కూడా దేవుడు మనకు అప్పగించిన పనిని, ఒక ఉద్యోగంలో నమ్మకంగా ఉండటం మనకు అప్పగించినటువంటి పని, ఒక టీచర్గా నమ్మకంగా స్కూల్కి వెళ్ళటం ఒక దేవుడు అప్పగించినటువంటి పని, ఒక పాస్టర్గా సంఘాన్ని సరైన రీతిలో వాక్య బోధనలో, సరైన ఆరోగ్యకరమైన వాక్య బోధనలో నడిపించడం అనేది దేవుడు మనకు అప్పగించినటువంటి పని. దీనిని మనము మరణించేలోపు సంపూర్ణంగా చేస్తున్నామా లేదా, ఆయన చిత్త ప్రకారం, ఆయనకు మహిమకరంగా, అది అర్థం చేసుకోండి. దేవునికి మహిమకరముగా జీవించాలి మనం. ఈ లోకంలో ఏదో జీవించామంటే జీవించామని కాదు, ఏదో మాట్లాడామంటే మాట్లాడామని కాదు, దేవునికి మహిమకరంగా జీవిస్తున్నామా లేదా. కాబట్టి యేసు ప్రభు వారు దేవునికి మహిమకరంగా జీవించాడు, దేవునికి మహిమకరంగా దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చాడు. కాబట్టి మనం కూడా ఈ లోకంలో జీవించినంత కాలము దేవుడు మనకు అప్పగించినటువంటి పని విషయంలో, మనము నమ్మకంగా జీవిస్తూ టెటెలెస్టాయ్ అని మనం కూడా అనడానికి సిద్ధపడదాం. దేవుని స్తోత్రం. ఆమేన్.